హాయ్, హలో, నమస్తే. నేను మీ vasudevan. godavari జిల్లాలో powerstar రఫాడైపోతున్నారు. 28, 29, 30 ఈ 3 తేదీల్లో ఆయన అక్కడ ఉంటున్నారు. నియోజకవర్గాల సమీక్ష ఉంటుంది. ఓన్లీ తూర్పుగోదావరి జిల్లా అయినప్పటికీ మరి ఆ పశ్చిమ గోదావరి జిల్లా సమీక్ష కూడా అక్కడే జరిగే అవకాశాలు ఉన్నట్టు మనకి సమాచారం. ఎందుకంటే ఆ రెండు జిల్లాలో మొత్తం కలిపి ఉన్న సెగ్మెంట్లో ఒక్క తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి రెండు కనుక తీసుకుంటే 34 సెగ్మెంట్లు ఉన్నాయి. 34లో 26, 27 ఖచ్చితంగా జనసేన గెలుచుకునే అవకాశాలు ఉన్న దాని మీద జనసేనని ఫస్ట్ కాన్సన్ట్రేషన్ ఆ రెండు జిల్లాల మీద ఉంది. సో ఆ మూడు జిల్లాల్లో తాను వారాహి యాత్ర చేసిన సందర్భంగా ఎక్కడెక్కడ నుంచి ఆయన పర్యటించారో అక్కడి నుంచి స్థానికంగా రిపోర్ట్స్ తెప్పించుకున్నారు సొంత ఇంటెలిజెన్స్ ద్వారా. ఆయనకు కూడా స్పష్టమైన సమాచారం ఉంది, godavari జిల్లాల్లో ఒక 26, 27 సెగ్మెంట్లు గెలుచుకోగలమని. అండ్ హరిరామ జోగయ్య గారు కూడా బహుశా హరిరామ జోగయ్య గారిని కూడా ఆయనే వెళ్ళి పరామర్శించవచ్చు. ఎందుకంటే పెద్దవారు అయ్యారు, వృద్ధులైపోయారు, బట్ చాలా యాక్టివ్గా ఉన్నారు హరిరామ జోగయ్య గారు. లెటర్స్ రాస్తున్నారు పవన్ కళ్యాణ్ గారిని అప్రమత్తం చేస్తూ. జనసేన తన న్యాయబద్ధమైన వాటా కోరాలి, 22% ఓట్లు జనసేనకు ఉన్నాయి, 39% ఓట్లు తెలుగుదేశానికి ఉన్నాయి. ఆ దామాషాలో చూసినా, ఆ నిష్పత్తిలో చూసినా కూడా తెలుగుదేశానికి 105 గనక తీసుకుంటే జనసేనకి 70, అంటే 175. అంటే ఇక్కడ బీజేపీ రంగంలోకి లేదు అనుకుంటే, ఒకవేళ బీజేపీ కూడా వస్తే జనసేన ఒక 10 సీట్లు తగ్గించుకుంటుంది, తెలుగుదేశం ఒక 15 సీట్లు తగ్గించుకుంటుంది, బీజేపీకి ఒక 25 ఇవ్వచ్చు, లేకపోతే 20 ఇవ్వచ్చు. సో 60కి అయితే తగ్గకూడదు అనేది హరిరామ జోగయ్య గారు లాంటి సీనియర్ మోస్ట్ సీజన్డ్ పాలిటీషియన్ ఆయన సజెషను. పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా చూడాలనే తన అభిమతానికి ఆయన చాలా హేతుబద్ధమైన, న్యాయబద్ధమైన, సమంజసమైన వాదన తెర మీద తీసుకొచ్చారు. గడిచిన ఎన్నికల్లో 70 సెగ్మెంట్లో ఎక్కడా కూడా 10,000కి తక్కువ కాకుండా ఓట్లు తెచ్చుకోగలిగింది. ఓడిపోతే ఓడిపోయి ఉండొచ్చు కాక, but Janasena has captured a sizable number of votes in and around some 70 segments. So ఆ 70 కూడా వద్దయా చంద్రబాబు నాయుడు గారు, 60లో పవన్ కళ్యాణ్ గారు కంటెస్ట్ చేసే విధంగా తగిన ఏర్పాట్లు చేసుకోండి, మీ ఇద్దరు ఒక అంగీకారానికి రండి అనేది జోగయ్య గారి సజెషన్. సరే, ఆ తర్వాత ఏమైంది, ఎంత సవ్యంగా జరుగుతుంది అనుకుంటున్నదో, ఆల్ is well అనుకుంటున్న టైంలో ఒక మాట ఏమని వచ్చింది ఇక్కడ స్పష్టంగా, లోకేష్ గారు ఇద్దరు మీడియా ప్రతినిధులకు ఇచ్చిన ఇంటర్వ్యూలో అంబిగ్యూటీ లేని అంశాన్ని తెర మీద తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారు సమర్థుడు, అనుభవజ్ఞుడు, నిజాయితీపరుడు, అండ్ ఇంకేమన్నా విశేషణాలు ఉంటే అవన్నీ కూడా కలిపి 43 ఇయర్స్గా ఆయన రాజకీయం చేస్తున్నవారు.
విలువలతో కూడిన రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి, అది కూడా ఆయన ఒక జాతీయ పార్టీకి జాతీయ అధ్యక్షులు కాబట్టి వారే ముఖ్యమంత్రిగా ఉంటే బాగుంటుంది అనే విషయంలో పవన్ కళ్యాణ్ గారికి కూడా ఎలాంటి అభ్యంతరం లేదని పవన్ కళ్యాణ్ గారి భుజం మించి తుపాకీ పేల్చేశాడు. ఈ విషయం మాట్లాడే ముందు ఆయన పవన్ కళ్యాణ్ గారికి చెప్పలేదనేది అంతకర్థం విషయం. ఈ రోజుకు జనసేన దాని మీద ఏం మాట్లాడట్లా. కారణం ఏంటంటే వాళ్ళ మరి పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాలి, ఆయన బిజీగా ఉండొచ్చు. ఆయన తరఫున party PSC chairman, next in commander, ఆయన నెక్స్ట్ డిప్యూటీ కమాండర్ అనుకోవచ్చు, నాదెండ్ల మనోహర్ గారు కూడా అవునా నిజమా అలా మాట్లాడారా, నేను చెక్ చేసుకోవాలి లేదా చూసి చెప్పాలి అన్నట్టు ఆశ్చర్యం ప్రకటించారు ఆయన. సరే, ఇవన్నీ ఏంటంటే social media, advent of social media వచ్చిన తర్వాత జనం ఇట్లాంటి వాటిని వెంబడే పడేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, జనసేన రాజ్యాధికారం చేపట్టాలి, లేకపోతే పవర్ షేరింగ్ ఫార్ములాకైనా వెళ్ళాలి. అలా వెళ్ళాలి అంటే అసలు ముందర మన చేతిలో సీట్లు ఉండాలిగా, అది కదా వాళ్ళు మొత్తుకునేది. తెలుగుదేశం దగ్గరికి వెళ్తే అది మర్రి చెట్టు నీడ, మన ఎదగం బోన్సాయి చెట్లాగా అలాగే ఉంటాము అని చెప్పేసి కొందరు ఇంటలెక్చువల్స్ వాదన. అది కూడా నిజమే అయి ఉండొచ్చు. బట్ ఇన్ని నిజాలు ఇంతమంది ప్రజలకు తెలిస్తే పవన్ కళ్యాణ్ గారికి తెలియవా? తెలుసు. ఆయనకంటే ఏదో ప్రత్యామ్నాయ ప్రణాళిక ఉంది ఆయన చేతిలో. సో అది అమలు పరుస్తారు. అప్పటిదాకా ఏంటంటే ప్రజలు, అభిమానులు, కార్యకర్తలు, నాయకులు కూడా అందరూ సంయమనం పాటించాలి అనేది ఆయన చేసిన విజ్ఞప్తి. ఆ విజ్ఞప్తి చేసే క్రమంలో ఆయన కొంత భావోద్వేగానికి గురయ్యి అలా తన్ని ఎదిరించి మాట్లాడేవాళ్ళు, తన్ని ప్రశ్నించే వాళ్ళందరూ కూడా కోవర్ట్లు అనే పద్ధతిలో మాట్లాడారు. ఆయన ఇంటెన్షన్ అది కాదు. కొందరు కోవర్ట్లు చేరి పార్టీని ఎలా నాశనం, దుంపనాశనం చేసుకుంటూ వస్తున్నారో గమనిస్తున్నాం కదా అనేది. ఇక్కడి నుంచి మేం చెబుతున్నది కూడా అదే, జర్నలిస్టులు కానీ లేకపోతే సామాన్య పౌర సమాజం కానీ చెప్తున్నది అదే. మీ సెంట్రల్ ఆఫీస్లోని కోవర్ట్లను పెట్టుకొని ఊళ్ళో వాళ్ళందరినీ కోవర్ట్లు అంటే ఏంటి, కరెక్ట్ కాదు కదా పవన్ కళ్యాణ్ గారు అని వాళ్ళు అడుగుతున్నారు. ఇది వాళ్ళ మాట. సో నేననేది ఏంటంటే, ఒకవేళ నా మాటను మీరు అనుకుంటారేమో దయచేసి అనుకోమాకండి. ఒకవేళ అనుకున్నా కూడా ఏంటంటే మీరు ఒక అపరాధంగా భావించి క్షమించేయండి. బట్ అలా అనుకున్నది మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నా. మీరు చూస్తారో లేదో నాకు తెలియదు. చూస్తే దీని మీద కొంత పునఃసమీక్ష చేయండి పవన్ కళ్యాణ్ గారు అని మాత్రం చెప్పగలం. ఒకటి, ఇక పార్లమెంట్ సెగ్మెంట్లు కనీసం 5 సెగ్మెంట్లు మీరు గెలవడానికి అవకాశం ఉంది. ఎక్కడెక్కడ? godavari జిల్లాలు, విశాఖపట్నం కూడా కలుపుకుంటే. ఈ క్రమంలో మీ మొరల్ని దెబ్బతీసే విధంగా లోకేష్ చేసిన వ్యాఖ్యల మీద మీరు ఇంతవరకు కౌంటర్ ఇవ్వకుండా ఇతరత్ర అంశాలన్నీ మాట్లాడుకుంటూ వైసీపీ ప్రభుత్వ అరాచకపు, దుర్మార్గపు, దౌర్జన్య, దురాగత, దౌష్ట్య పాలన మీద మీరు బాణాలు ఎక్కుపెడుతూ వెళ్తుంటే మీ అమ్ముల పొది ఖాళీ అయిపోతున్నారు రేపు పొద్దున యుద్ధానికి వెళ్ళే సమయానికి. దాన్ని నిండుగా ఉంచుకోండి సార్, నిండుకునేలాగా చేయమాకండి. నిండుకోవటం అంటే తెలుసు మీకు, అంటే ఖాళీ అయిపోవటం.
అని నిండుగా ఉండాలి. మీ అమ్ముల పొదిలో అస్త్రాలు శస్త్రాలు అన్నీ నిండుగా ఉండాలి. మీరు phase 1, phase 2, phase 3, phase 4 Varahi దాంట్లో మీరు చెబుతున్నారు కదా, చెప్పారు కదా, రౌడీ షీటర్లకు ట్యాక్స్లు వేస్తామని. ఎస్, మీరు రావాలి, పవర్ షేరింగ్లో భాగంగా మీరు ముఖ్యమంత్రి అవ్వాలి, రౌడీ షీటర్లకి ట్యాక్స్లు వేయాలి, 1,00,000 కోట్ల పైన వసూలు చేయాలి. అప్పుడు మీరు జనం వీళ్ళందరూ అడుగుతున్నారు కదా, ఏది ఎక్కడి నుంచి తీసుకొచ్చి మీరు ఈ సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే దానిపైన రెండింతలు మూడింతలు ఎలా మీరు అమలు చేస్తారని అడుగుతున్నారు కదా. ఇలా అమలు చేస్తామని చెప్పడానికి ఏం చేయాలంటే మీరు 60 సీట్లలో గెలవాలి, గెలుస్తారు, మీకు ఆ సత్తా ఉంది, పోరాడే సత్తా ఉంది, క్యాలిబర్ ఉంది, సమర్థులైన నాయకులు మీ దగ్గర కూడా ఉన్నారు. మీరు చట్టసభలో లేనంత మాత్రాన మీకు నాయకత్వం లేదని, అలాగే మీరు నాయకులు కారని లోకేష్ గారు లాంటి వాళ్ళు భావిస్తూ ఉండొచ్చు కాక. ఇప్పుడు వారు కూడా మీకు మళ్ళీ విస్తారంగా పుస్తకాలు చదివారు, పైగా మీరు చదవని చదువులు కూడా ఆయన స్టాన్ఫర్డ్ వెళ్ళి చదువుకొని వచ్చారు. సో మీకన్నా ఒక సెటం ఎక్కువ నాలెడ్జ్ ఆయనకే ఉంటుంది, దాంట్లో నేను కూడా అంగీకరిస్తా, తప్పేం లేదు. ఆయన వయసులో చిన్నవాడైనా జ్ఞానవృద్ధుడు, ఆయన తెలుసుకున్న విషయాలు చాలా ఉన్నాయి లోకేష్ గారు. సో ఆ జ్ఞానవృద్ధుడు చెప్పిన అంశాలు గనక మీరు ఫాలో అయ్యారనుకోండి, మీకు విజయం ఇలా చిటికలో వస్తుంది. అయితే వాళ్ళు పెట్టే కండిషన్ ఏంటంటే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెట్టే కండిషన్ ఏంటంటే, ఈ 60 లేదు 70 లేదు, కూర్చోండి, సైలెంట్గా ఉండండి, 20 ఇస్తాం సర్దుకోండి అని. ఈ 20 ఇచ్చి మీరు అందులో 20 గెలిచి మీ స్టేక్ ఏమి ఉంటుంది అందులో రాజ్యాధికారంలో? వాళ్ళు ఫస్ట్ తెలుగుదేశం పార్టీ మీకు ఆఫర్ చేసే పోస్ట్ ఏంటో, పోర్ట్ఫోలియో ఏంటో తెలుసా? దేవాదాయ శాఖ మంత్రి. అది ఎవరు తీసుకుంటారో మీ వాళ్ళు నాకు తెలియదు, కానీ లాస్ట్ టైం బీజేపీ వాళ్ళు కూడా అదే ఇచ్చారు. ఆ మనిషే లేకుండా పోయారు ఆయన, పైడికొండల మాణిక్యాలరావు గారు. చాలా నికార్సైన మనిషి, చాలా నిజాయితీగా జీవనం గడిపిన సంఘ సేవకులు ఆయన. సో అలాగే దేవాదాయ శాఖ ఇచ్చారనుకోండి, ఇక అక్కడితో మీ పార్టీ ఖేల్కతం, దుకాణం బంద్ అయిపోతుంది. సో ఈ క్రమంలో ఇలాంటి ఎత్తుగడలేవో తెలుగుదేశం వైపు నుంచి ఉంటాయి కాబట్టి మీకు అవన్నీ వెల్ఫేర్ శాఖలన్నీ మీకు అప్పచెప్పేసి, మీకు ఇష్టం కదా వెల్ఫేర్, జనం వెల్ఫేర్, అవన్నీ మీకు అప్పచెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మేము మొత్తం 4 క్యాబినెట్ సీట్లు, క్యాబినెట్ బెర్తులు, 5 క్యాబినెట్ బెర్తులు ఇస్తాము. సో వీటిలో మీరు ఇది ఒప్పుకోండి, మీరు మరీ మొహమాట పెట్టేస్తే మిమ్మల్ని ఉప ముఖ్యమంత్రిని చేస్తాము, అయితే మీ దగ్గర ఏం అధికారాలు ఉండవు, హోమ్ మినిస్ట్రీ కూడా చంద్రబాబు గారి దగ్గరే ఉంటుంది అనే ఏదో సూచన చేసినట్టు సమాచారం. అందులో ఎంత నిజం ఉందో మనకు తెలియదు, ఎందుకంటే ఇద్దరూ బయటకు వచ్చి మాట్లాడలేదు. లోకేష్ ఇంతగా పవన్ కళ్యాణ్ గారి వ్యవహారాన్ని మొత్తంగా సమాజంలోకి తీసుకొచ్చి పూర్తిగా ఎక్స్పోజ్ చేసిన తర్వాత కూడా జనసేన ఎందుకు ఇష్టపడలేదు. వాళ్ళకి ఇష్టం ఉన్నప్పుడు మారతారు. మనం కూడా ఏంటంటే మరీ మొండి పట్టుదల పోకూడదు. మాకెందుకు చెప్పలేదు, మాకెందుకు ఎందుకు చెప్పాలి అసలు మీకు? ఆయన పార్టీ నడుపుకుంటున్నాడు, ఆయన కావాల్సింది ఏదో ఆయన చేసుకుంటాడు, మధ్యలో మీకు ఎందుకు ఓపరం అని అడిగేవాళ్ళు కూడా లేకపోలేదు. ఎందుకంటే సరే, సమాజంలో జరిగే సంఘటనల మీద అందరికంటే ఒకంత ఆసక్తి జర్నలిస్టులకు ఎక్కువ ఉంటుంది కాబట్టి నాకు కూడా కొంత ఆసక్తి ఉండి ఉండొచ్చు.
ఉన్నంత మాత్రాన ఆయన ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకించాల్సిన అవసరం నాకు లేదు. ఆయన పార్టీ, ఆయన నిర్ణయం, ఆయన నన్ను అడిగితే నా డెసిషన్ చెప్పచ్చు, నన్ను అడగరు కదా ఆయన. ఆయన ఒక నిర్ణయం తీసుకుంటే పార్టీ అంతా వింటుంది, అమలు చేస్తుంది. అలా అని ఆయన భావిస్తారు. పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా అలాగే భావిస్తున్నారు. లోపల ఎన్ననుకున్నా తెలుగుదేశానికైతే జనసేన వైపు నుంచి మద్దతు ఉంటుంది. మరి జనసేనకి తెలుగుదేశం నుంచి మద్దతు ఉంటుందా, ఓట్లు పడతాయా, ఓట్లు ట్రాన్స్ఫర్ అవుతాయా అనే దగ్గర చాలా డౌట్స్ ఉన్నాయి. మీరు రాజ్యాధికారంలోకి రావాలంటే ఇద్దరూ పరస్పరం సహకరించుకోవాలి, ఇద్దరు ఒకళ్ళ ఓట్లు ఇంకోళ్ళకి వేయాలి. ఇలా జరిగితేనే జనసేన tdp కాంబినేషన్ అధికారంలోకి వస్తుంది. ఇది కాక రేపు పొద్దున బీజేపీ కూడా వచ్చి చేరితే మీకు కొంత అదనపు బలం అవుతుందని బీజేపీ అంటోంది. బట్ ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి పెద్ద సేలేదు, మరోపక్క షర్మిలమ్మ కూడా వచ్చేస్తుంది. అందువల్ల మనం దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆటలో అరటిపండుగానే చూడాలి అని చెప్పేవాళ్ళు లేకపోలేదు. ఏదైతేనే ఇప్పుడు ఈ వ్యవహారంలో మొత్తంగా ఈ godavari జిల్లాల్లో మన పవన్ కళ్యాణ్ గారు, powerstar గారి పర్యటన సందర్భంగా జరిగే వ్యవహారంలో సీట్ల మీద ఒక కసరత్తు ఒక కొలిక్కి వస్తుంది. ఆయన పెద్ద ఆయన హరిరామ జోగయ్య గారు మాజీ హోంమంత్రి, రాష్ట్ర హోంమంత్రి, ఇన్ఛార్జ్ సీఎంగా కూడా చేశారు. వారి సలహాలు సూచనలు వినండి. వారు ఎలాగో మీరు వస్తున్నారంటే సంతోషంగా వారు వారింటికి ఆహ్వానించి మీకు విందిస్తారు. హాయిగా వెళ్ళి కూర్చోండి, పెద్ద ఆయన చెప్పే మాటలు వినండి, పాజిటివ్ వైబ్స్ తోటి బయటికి రండి పవన్ కళ్యాణ్ గారు. All the best sir.